ఒక చనిపోయిన మహిళ ఆస్తిని కొట్టేయడానికి ఆమె స్థలంలోనే ఇంకో మహిళను తెచ్చి భూమిని ఏమి వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందన్నమాట. ఆమె కొత్తపల్లి పద్మ, ఈమె గుంటూరు డిస్టిక్ అనమాట. ఈమెకు ఈమె ఈమె ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆమె క్యాన్సర్తో చనిపోయింది అనమాట. అయితే ఈ భూమి పైన ఒక అతను కన్నేసి పెట్టాడంటే ఎప్పటి నుంచినో, ఎందుకంటే మహేష్ రెడ్డి అనే అతను ప్రకాశం డిస్టిక్ అతను కన్నేసి ఈ భూమిని ఆక్రమించుకోవాలని చెప్పి వేరే మహిళను ఆమె పేరు పైన వేరే మహిళను చూపిస్తూ అతను పద్దెనిమిది జీపీఏలు ప్లస్ నలుగురికి రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. ఇప్పుడు దీంట్లో ఏమైందంటే ఇప్పుడు లాస్ట్కు ఇవన్నీ కూడా కనుక్కొని పోలీస్ కంప్లైంట్ వేశారు. ఈ పోలీస్ కంప్లైంట్లో వచ్చేసరికి దీంట్లో మనిషి పోలిక, మనిషి చనిపోయిన తర్వాత ఒక మనిషిని ఇంకో మనిషి చనిపోయిన మనుషులు బతుకుండే మనుషులు చూపిస్తే అట్లాంటివి three ninety one of the section కిందకు వస్తుంది. ఈ సెక్షన్లో వాళ్ళకు త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ పడుతుంది ప్లస్ ఫైన్, కాకపోతే రెండు కూడా వేయచ్చు అనమాట. ఈ విధంగా ఈ సినిమాల్లో జనరల్గా చూపిస్తారు అవన్నీ టైంపాస్ పనులు. కొంతమంది తెలివైన వాళ్ళు, తెలివైన వాళ్ళు కాదు, ఎవడేం చేస్తారులే అనే కాన్సెప్ట్ అనుకోండి. తెలివైన వాళ్ళు ఈ విధంగా చేసి ఏదైనా కూడా కొట్టేసి దగ్గర నలభై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూమిని ఒక రియాల్టరు కొట్టేయాలని చూశాడు. అయితే ఇప్పుడే పోలీసు ఇన్వెస్టిగేషన్స్ అవన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా పోతాడు. ఖచ్చితంగా మూడు నుంచి ఐదేళ్ళ వరకు జైలు శిక్ష పడడానికి అవకాశం ఉంది.